Hello, welcome to the episode. Hello madam. Ma'am, జనరల్గా ఒక ఏంటంటే ఆ, మనకి ఒక హండ్రెడ్ కే వస్తేనే, ఒక వన్ ల్యాక్ శాలరీ వస్తేనే మన ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు, లేకపోతే దాంతోనే వెల్త్ క్రియేట్ చేసుకోవచ్చు అనుకుంటారు. కానీ అలా కాకుండా ten K like twenty thousand per month వచ్చే వాళ్ళు కూడా ఏమన్నా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు అనుకుంటారా? ఒకవేళ చేసుకోవచ్చు అయితే ఎలా స్టార్ట్ చేయాలంటారు?
యా, ఇప్పుడు చిన్న అమౌంట్ సంపాదించే వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు.
ఓకే.
చాలామందికి అపోహ ఉంటుంది ఏంటి అంటే ఒక ఫిఫ్టీ అబోవ్ సంపాదించే వాళ్ళు, ఫిఫ్టీ లేక ఫిఫ్టీ అబోవ్ సంపాదించే వాళ్ళు మాత్రమే ప్రాపర్గా వాళ్ళ వెల్త్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు ప్లానింగ్ త్రూ అనేది చాలామందికి అదొక అపోహ ఉంటుంది.
అవును. ఉమ్. వాళ్ళు అనుకుంటారు మాకు వచ్చేది చాలా తక్కువ శాలరీ, దీంతో ఎలా సేవ్ చేస్తాం, ఎంత సేవ్ చేస్తాము అనుకుంటారు.
దీంతో ఎంత సేవ్ చేస్తాము, చేసినా వేస్ట్, అది అదేదో మాకు ఇప్పుడు ఉపయోగపడుతుంది కదా అన్న ఆలోచనలో ఉంటారు.
హా. ఆ, అలా అని తీ తీసి పడేస్తూ ఉంటారు అసలు. అవును.
వాళ్ళు అంటే ఏంటంటే ఓకే నెక్స్ట్ ఇయర్ చూద్దాము, నెక్స్ట్ ఇయర్ చూద్దాము, వాళ్ళు ఎప్పుడు పోస్ట్పోన్ చేస్తూనే ఉంటారు ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది.
ఓకే. యా. అవును.
నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళ శాలరీ సపోజ్ ఒక థౌజండ్ రూపీస్ పెరిగినా కానీ ఆ థౌజండ్కి వాళ్ళ ఖర్చులే కనిపిస్తాయి తప్ప వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ అనేది కనిపించదు అక్కడ.
ఉమ్. అవునవును. ఉమ్.
సో ఏంటి అని అంటే ఫిఫ్టీ కే వన్ కే వాళ్ళు ఏంటంటే ఒక ప్రాపర్ ప్లానింగ్ త్రూ వెళ్ళొచ్చు, డైవర్సిఫై చేసుకోవచ్చు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ అనేది.
ఓకే. ఓకే. ఆ.
సో చిన్న అమౌంట్ చేసేటప్పుడు ఏంటి అంటే దాన్ని డైవర్సిఫై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక డిసిప్లిన్డ్ మేనర్గా.
ఓకే. ఓ ఓకే.
ఇప్పుడు ఒక ట్వంటీ కే సంపాదిస్తున్నారు అనుకుందాము, అండ్ మీకు ఓన్ హౌస్ ఉంది, పేరెంట్స్తోనే స్టే చేస్తున్నారు, and your parents are also earning, me parents కూడా సంపాదిస్తున్నారు, ఇంటికి మీరేం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇంటి ఖర్చులు ఏం లేవు మీకు.
ఉమ్. ఓకే. ఉమ్. um. ఓకే. ఉమ్. ఓకే.
సో ఆ ట్వంటీ కేలోంచి మీరు ఒక టెన్ థౌజండ్ మీ ఫాదర్కి ఇచ్చేసినా కానీ ఓకే ఇంటి ఖర్చులకు ఉంచండి నా తరఫు నుండి అని చెప్పేసి ఇచ్చేసిన మీరు ఒక సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ మీ ఎక్స్పెన్సెస్ కోసం, మీ ట్రావెలింగ్ కోసము, లేకపోతే మీరు బయట ఎక్స్పెన్సెస్ కోసము, దేనికోసమో మీరు యూటిలైజ్ చేసుకోండి.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
పోనీ ఒక ఎయిట్ థౌజండ్ యూటిలైజ్ చేసుకోండి, నైన్ థౌజండ్ యూటిలైజ్ చేసుకోండి, మిగతా వన్ థౌజండ్ అయినా ఎవ్రీ మంత్ ప్రాపర్గా ఒక డిసిప్లిన్డ్గా ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు చేస్తే ఎంతో కొంత, అంటే చెప్తారు కదా something is better than nothing, అలా ఏ కొంతైనా మీరు సంపాదించుకోగలుగుతారు.
ఓకే. ఓకే. ఉమ్. ఓకే. ఎంతో కొంత అంత కొంత better than nothing. అవును. ఉమ్. ఉమ్.
పక్కన పెట్టుకుంటే అది ఎలా అవుతుంది అంటే స్టార్టింగ్లో చాలా కొద్దిగానే కనిపిస్తుంది.
ఉమ్.
అది ఎప్పుడైనా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసేది కానివ్వండి, వేరే ప్రోడక్ట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసేది కానివ్వండి, ఒక వన్ టు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు అక్కడ మనకేం కనిపించదు చిన్న అమౌంట్లో కానివ్వండి.
అవును. అవును.
ఇప్పుడు హండ్రెడ్ రూపీస్తో చేసే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి ఏం కనిపించదు,
హ్మ్. మీరు చెప్పింది నిజమే మేడం. అంటే చాలామంది ఏమనుకుంటారు, చిన్న అమౌంటే కదా, దీనివల్ల ఏం ఇన్వెస్ట్ చేస్తాము, లేకపోతే ఏం వెల్త్ క్రియేట్ అవుతుందని. కానీ ఇది చాలా చక్కగా చెప్పారు.
ఏమీ వెల్త్ క్రియేట్ అవ్వదు అని అనుకుంటారు. కానీ వన్స్ దానికి ఒక టైం ఇవ్వాలి.
ఆ! ఓకే.
పర్లేదు నేను ఒక ఫైవ్ ఇయర్స్ ఇలాగే చేస్తాను కంటిన్యూస్గా, ఇది ఒక డిసిప్లిన్డ్ లాగా ఒక డిసిప్లిన్ క్రియేట్ చేసుకుంటాను నా లైఫ్లో, ఈ అమౌంట్ని మాత్రం ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తాను ఎవ్రీ మంత్ అనేది మీరు పెట్టుకుంటే ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు అట్లీస్ట్ ఒక వన్ టు టూ ల్యాక్స్ అన్నా చూస్తారు దాంట్లో అక్యుములేట్ అయ్యేది.
హ్మ్. ఓకే. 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 హ్మ్. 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 ఓకే. అవును.
సో జీరో ఉన్నదానికన్నా అట్లీస్ట్ అక్కడ ఒక వన్ ల్యాక్ అక్యుములేట్ అయినా కానీ మీ దగ్గర ఒక లంసమ్ వన్ ల్యాక్ అయితే ఉంటుంది కదా అప్పుడు.
హ్మ్. హా! అవును. హ్మ్.
సో అలా ఎప్పుడు కూడా డబ్బు చిన్నది అని చెప్పేసి ఆలోచించకండి.
ఓకే.
మేము ఎలా చేయగలుగుతాము ఆ చిన్న అమౌంట్లో కూడా హండ్రెడ్ రూపీసే కానివ్వండి, ఫైవ్ హండ్రెడే కానివ్వండి, ఎంతైతే అంత, మీతో ఎంత చేయగలిగితే అంత.
హా! ఓకే.
కాకపోతే ఎవ్రీ మంత్ ఆ అమౌంట్ని మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేయండి.
హ్మ్.
అలా పెట్టుకుంటే మీరు చాలా మంచిగా ఫ్యూచర్లో మీ శాలరీస్ పెరిగినప్పుడు కూడా మీరు ఏంటి అంటే మీకు అదొక హ్యాబిట్ లాగా అయిపోతుంది, మీరు దానికి హ్యాబిచ్యుయేట్ అవుతారు ఇన్వెస్ట్మెంట్ చేసేదానికి.
ఓకే. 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 ఓహ్! ఓకే.
సో ఈ మంత్ ఈ ఇయర్ ట్వంటీ థౌజండ్ అయితే next year it may be twenty two
హ్మ్. అవును.
twenty two అవుతుంది.
హ్మ్.
సో దాంట్లో మీరు థౌజండ్ నుండి ఫిఫ్టీన్ హండ్రెడ్కి రేజ్ చేసుకోవచ్చు మీ ఇన్వెస్ట్మెంట్ని అలా.
ఓకే. ఓకే.
అండ్ నెక్స్ట్ ఇయర్ ఒక టూ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఆ నెక్స్ట్ ఇయర్ ఒక టూ ఫైవ్కి రండి.
హ్మ్.
అలా ఎవ్రీ ఇయర్ ఒక ఫైవ్ హండ్రెడ్ పెంచుకుంటూ వెళ్తే మీ శాలరీతో పాటు మీరు మంచి అమౌంట్ని అక్యుములేట్ చేసుకోగలుగుతారు మీ లైఫ్లో.
ఓకే. హ్మ్. ఓకే.
సో ఉట్టి పెద్ద శాలరీ వాళ్ళే కాదు, చిన్న శాలరీ వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్స్ని ఫస్ట్ ఒక నమ్మకంతో ఎక్కడ పెట్టాలి ఏంటి అన్నది ప్రాపర్గా డిజైన్ చేసుకొని మీరు భయపడకుండా ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకుంటే మంచిగా వెల్త్ క్రియేట్ చేసుకోగలుగుతారు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
సో ఇప్పుడు దీని గురించి ఇప్పుడు ఒక ట్వంటీ కే గురించి మాట్లాడుకుంటున్నాం కదా, దాని గురించి ఒక కేస్ స్టడీ లాగా తీసుకున్నాం అనుకోండి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి ట్వంటీ కే సంపాదిస్తున్నారు.
ఓకే.
సంపాదిస్తున్నప్పుడు తన దగ్గర ఒక టెన్ థౌజండ్ తను ఇన్వెస్ట్ చేసే కెపాసిటీ ఉంది తనకి.
హ్మ్.
ఎందుకంటే she they will be staying with their parents, వాళ్ళకి ఏ ఖర్చులు లేవు.
okay.
ఇంకా టెన్ థౌజండ్ వాళ్ళు ట్రావెలింగ్కి కానివ్వండి దేనికన్నా చేసుకుంటే ఇంకో టెన్ థౌజండ్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలుగుతారు.
హ్మ్. ఓకే.
వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఆ లీజర్ ఇచ్చారు.
ఓకే.
కాకపోతే ఏంటంటే చాలామంది అలా ఉన్నా కానీ వాళ్ళు ఎంజాయ్మెంట్కి యూజ్ చేస్తున్నారు తప్ప ఇన్వెస్ట్మెంట్ వైపు ఆలోచించట్లేదు.
అవును. ఓకే.
సో అలా కాకుండా మీరు ఒక టెన్ థౌజండ్ ఇలా సిచ్యువేషన్ ఉన్నవాళ్ళు, అట్లీస్ట్ ఇలాంటి ఫెసిలిటీ ఉన్న వాళ్ళైనా, పేరెంట్స్తో ఉండి వాళ్ళకి ఏ బాధ్యతలు లేని వాళ్ళైనా, మీరు ఎంజాయ్మెంట్ గురించి కాకుండా మీ గురించి ఆలోచించి ఒక ten thousand every month invest చేయగలిగితే మీరు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు, లేకపోతే ఒక ఫార్టీ ఇయర్స్ వరకు, మీకు ఒక ఫార్టీ ఇయర్స్ వచ్చేంత వరకు, అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ మీరు కంటిన్యూస్గా ఒక టెన్ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే you can accumulate nearly eighty lakhs.
ఓకే. Okay. Okay.
ఒక ఎయిటీ ల్యాక్స్ వరకు అక్యుములేట్ చేసుకోవచ్చు మీరు.
Okay.
అంటే మీరు ఫార్టీ ఇయర్స్ వచ్చేసరికి మీ దగ్గర ఒక ఎయిటీ ల్యాక్స్ ఉంటాయి.
ఓకే.
హ్మ్. ఎందుకంటే ఇప్పుడు ట్వంటీతోనే మీ శాలరీ అనేది ఆగిపోదు కదా, మీ శాలరీ పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
కాకపోతే మీరు ఇన్వెస్ట్ చేసేది మాత్రం స్టార్టింగ్ ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు అంతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, టెన్ కే. అలా కాకుండా ఇంకో స్టెప్ ముందుకెళ్ళి సపోజ్ ఆ టెన్ కేని శాలరీ ఎలాగైతే పెరుగుతుందో మీది ఎవ్రీ ఇయర్, దాంతోపాటు మీ ఇన్వెస్ట్మెంట్ని కూడా పెంచుకోండి ఎవ్రీ ఇయర్ ఒక టెన్ పర్సెంట్తో పెంచుకోండి. అంటే ఈ ఇయర్ టెన్ కే మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే నెక్స్ట్ ఇయర్ మీరు ఒక లెవెన్ కే ఇన్వెస్ట్ చేస్తారు, ఆ నెక్స్ట్ ఇయర్ మీరు ఒక twelve Twelve change invest చేస్తారు, ఆ నెక్స్ట్ ఇయర్ ఒక థర్టీన్ కే ఇన్వెస్ట్ చేస్తారు.
Okay. Okay. Okay.
అట్లా ఇయర్లీ ఇయర్లీ ఒక టెన్ పర్సెంట్ పెరుగుతూ వెళ్తుంది మీ ఇన్వెస్ట్మెంట్స్లో. If suppose అలా మీరు ప్లాన్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నారనుకోండి మీ లైఫ్లో, you can accumulate more than one point five crore.
Okay.
మీరు ఫార్టీ ఇయర్స్కి రీచ్ అయ్యేసరికి మీరు ఒక one point five crore accumulate చేసుకోవచ్చు ఈజీగా.
Okay. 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 Yeah.
So అలా మీరు ప్రాపర్గా ప్లానింగ్ చేసుకుంటే చిన్న అమౌంట్ కూడా మీకు చాలా మంచి ఫినాన్షియల్ ఫ్రీడమ్ని క్రియేట్ చేస్తుంది మీ లైఫ్లో.
Okay. Okay.
ఒక ఫార్టీ ఇయర్స్కి వచ్చేసరికి మీ దగ్గర ఒక వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ ఉంది అని అంటే ఇన్ఫ్లేషన్తో బీట్ చేసి చూసుకున్నా కానీ ఆ టైంకి అది ఒక eighty to eighty five lakhs
అవును. Okay.
worth ఉంటుంది అన్నట్టు.
Okay.
అంటే ఇప్పుడు ఏదైతే ఎయిటీ ఫైవ్ ల్యాక్స్కి మనం కొనుక్కుంటామో అప్పుడు వన్ పాయింట్ ఫైవ్కి కొనుక్కోవచ్చు మీరు ఇన్ఫ్లేషన్తో మనం క్యాల్కులేట్ చేసుకుంటే.
Okay.
So you are earning good amount, మీరు చాలా మంచి వెల్త్ని క్రియేట్ చేసుకుంటున్నారు ఇన్ఫ్లేషన్తో.
Okay. Okay. Okay.
So అలా ప్రాపర్గా ప్లానింగ్ చేసుకోండి మీ లైఫ్లో.
సో చూసారు కదండి, మనం చాలా తక్కువ అమౌంట్తో కూడా మంచి వెల్త్ని ఎలా క్రియేట్ చేసుకోవచ్చో మనకి ప్రత్యూష గారు తెలియజేశారు. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.